మీరు పొద్దున్న లేవగానే మిమ్మల్ని బెడ్ దిగనీయకుండా ఈ పాదాల నొప్పి మిమ్మల్ని బాధ పెడుతుంటే ఈ వీడియో మీకోసమే. దీన్నే హీల్ పెయిన్ అంటాం are plantar fasciitis అంటాం. అసలు ఈ heel pain or plantar fasciitis ఎందుకు వస్తుంది? మన హీల్ అసలు ఎలా వర్క్ చేస్తుంది అంటే ఒక కుషన్ లాగా వర్క్ చేస్తుంది. నేను ఇప్పుడు కూర్చున్న ఈ సీటు కూడా ఇలాంటి కుషన్ ఉంటుంది. నేను దీని మీద కూర్చున్నప్పుడు అది కంప్రెస్ అవుతుంది. కాసేపు కూర్చొని లేచిన తర్వాత అది స్లోగా ఎలాస్టిక్ రికాయిల్ వల్ల మళ్ళీ దాని షేప్కి వచ్చేస్తుంది. బట్ అదే నేను ఎక్కువసేపు కూర్చున్నా, ఎక్కువ లావైనా, ఎక్కువ బరువు పెట్టి దాని మీద కూర్చున్నా కూడా అది మళ్ళీ దాని షేప్కి రావడానికి చాలా టైం పడుతుంది అండ్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో మన హీల్ కూడా ఇలాగే వర్క్ చేస్తుంది. మనం లేచి నడిచినప్పుడు, నిల్చున్నప్పుడు అప్పుడంతా స్లైట్గా కంప్రెస్ అవుతుంది. మనం రెస్ట్ ఇచ్చినప్పుడు అది మళ్ళీ దాని షేప్కి అది వచ్చేస్తుంది. సో మనం డైలీ యాక్టివిటీ కాకుండా ఎక్కువసేపు నిల్చున్నా, ఎక్కువసేపు నడిచినా, బరువు పెరిగినా ఆర్ కుషన్ లేకుండా ఫ్లాట్ సర్ఫేస్ ఉన్న షూస్ కానీ స్లిప్పర్స్ కానీ వేసుకున్నా కూడా ఇది వచ్చే ఛాన్స్ ఉంది. సో దీనికి రెమెడీస్ ఏంటి? First and foremost rest. అది ఇవ్వడం వల్ల అది ఎలాస్టిక్ రికాయిల్ అవ్వడానికి దానికి సరిపడా టైం దొరుకుతుంది. రెండు, ఈ స్ట్రెచెస్ చేయండి. అండ్ నైట్ పడుకునే ముందు, పొద్దున లేచిన తర్వాత మీ యాంకిల్ని ఈ విధంగా బాగా స్ట్రెచ్ చేయండి. స్ట్రెచ్ చేసి అక్కడే ఒక five to ten seconds hold చేయండి. అలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ టైమ్స్ చేయండి. ఒక చిల్డ్ వాటర్ బాటిల్ కానీ, ఆల్రెడీ ఐస్ ఫామ్ అయిన వాటర్ బాటిల్ కానీ ఈ విధంగా రోల్ చేయండి టు అండ్ ఫ్రో. ఇది కూడా ఇమీడియట్ పెయిన్ రిలీఫ్ ఇస్తుంది. నాలుగోది, కొద్దిగా కుషన్ ఉన్న ఫుట్వేర్ వాడండి. ఇవి రెగ్యులర్గా చేయడం వల్ల మీకు హీల్ పెయిన్ నుంచి రిలీఫ్ లభిస్తుంది. సో ఈ వీడియో హీల్ పెయిన్ ఉన్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.